ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు గతంలో ఎన్నడూ లేని విధంగా తీవ్రమైన ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నారు. గత ప్రభుత్వ హయాంలో పేరుకుపోయిన బకాయిలు నేడు సుమారు ఇరవై ఐదు వేల కోట్ల భారీ మొత్తానికి చేరుకోవడంతో వారి జీవితాలు అస్తవ్యస్తంగా మారాయి. కొత్తగా ఏర్పడిన ప్రభుత్వంపై ఎన్నో ఆశలు పెట్టుకున్నప్పటికీ హామీల అమల్లో జరుగుతున్న జాప్యం వారిలో తీవ్ర అసంతృప్తిని, నిరాశను నింపుతుంది. ఇక ప్రభుత్వం నుంచి ఉద్యోగులకు, పెన్షనర్లకు రావాల్సిన బకాయిల జాబితా చాలా పెద్దది. ఈ బకాయిల చెల్లింపుల్లో జాప్యం వారి నెలవారీ బడ్జెట్లను తలకిందులు చేస్తుంది. ఇక ప్రధానంగా పెండింగ్లో ఉన్న అంశాలు ఏంటంటే, పదకొండవ వేతన సవరణ సంఘం పిఆర్సీ సిఫార్సుల అమలుకు సంబంధించిన బకాయిలు, పెండింగ్లో ఉన్న అనేక కరువు భత్యం విడతలు, అలాగే ఉద్యోగుల తమ జీతాల నుంచి దాచుకున్న జనరల్ ప్రావిడెంట్ ఫండ్ జీపీఎఫ్ మొత్తాలు కూడా సకాలంలో అందడం లేదు. అలాగే కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ఉద్యోగుల ఖాతాలకు ప్రభుత్వం జమ చేయాల్సిన వాటా నిలిచిపోయింది. ఎన్నికల ప్రచార సమయంలో టీడీపీ, జనసేన ఉద్యోగ పెన్షనర్ల సంఘాల జేఏసీలతో సమావేశమై స్పష్టమైన హామీలు ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన వెంటనే పెండింగ్ బకాయిలన్నీ క్లియర్ చేస్తామని, మధ్యంతర భృతి ప్రకటిస్తామని మాట ఇచ్చారు. కానీ ప్రభుత్వం ఏర్పడి నెలలు గడుస్తున్నా ఆ హామీలు అమలు దిశగా ఎటువంటి చర్యలు కనిపించకపోవడం ఉద్యోగ వర్గాలను ఆందోళనకు గురిచేస్తుంది. దసరా, దీపావళి వంటి పండుగలు గడిచిపోయినా కనీసం ఊరట లభించకపోవడం వారి ఆశలను నీరుగార్చింది. ఇక ఇటీవల ప్రభుత్వం పదమూడు వందల కోట్లను విడుదల చేసినప్పటికీ అది ఉద్యోగుల ఆగ్రహాన్ని చల్లార్చలేకపోయింది. ఈ విడుదలపై ఉద్యోగ సంఘాలు, ప్రతిపక్షాలు తీవ్ర విమర్శలు చేస్తున్నాయి. వారు ఎత్తి చూపుతున్న ప్రధాన అంశాలు ఏంటంటే, విడుదలైన మొత్తంలో ఐదు వందల పంతొమ్మిది కోట్లు జీపీఎఫ్ ఖాతాలకు సంబంధించినవి. ఇది ప్రభుత్వ ధనం కాదు, ఉద్యోగులు కష్టపడి దాచుకున్న సొమ్ము. అలాగే కేవలం మూడు వందల కోట్లు మాత్రమే సిపిఎస్ ఉద్యోగుల నిధికి బదిలీ చేశారు. మిగిలిన మొత్తం ఇతర విభాగాలకు చెల్లించారు. కానీ డిఏ, పిఆర్సీ అరియర్ల వంటి ప్రధాన బకాయిలు ప్రస్తావన లేకపోవడంపై వారు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇది ప్రభుత్వం మాకు ఇస్తుంది కాదు, మా డబ్బునే మాకు తిరిగి ఇవ్వడం అని ఉద్యోగులు వాపోతున్నారు. అలాగే ప్రభుత్వం బిల్లులు చెల్లించకపోవడంతో ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ కింద నెట్వర్క్ ఆసుపత్రులు నగదు రహిత వైద్యాన్ని నిరాకరిస్తున్నాయి. దీంతో ఉద్యోగులు, పెన్షనర్లు అత్యవసర సమయాల్లో అప్పులు చేసి వైద్యం చేయించుకోవాల్సిన దయనీయ పరిస్థితి నెలకొంది. ఇప్పటికే ఉద్యోగ సంఘాలు ప్రభుత్వ వైఖరిపై అసంతృప్తితో ఉన్నాయి. రెండు వేల ఇరవై రెండు జూలై నుంచి రావాల్సిన పన్నెండవ పిఆర్సీ కమిషన్ను వెంటనే నియమించకపోవడం, అలాగే రెండు వేల ఇరవై నాలుగులో రావాల్సిన రెండు డిఏలు పెండింగ్లో ఉండటం, ఇచ్చిన హామీలను ప్రభుత్వం విస్మరిస్తే ఉద్యమాలే శరణ్యమని ఎస్టీయు నేత శ్రీరామకృష్ణ వంటి వారు హెచ్చరిస్తున్నారు. ప్రభుత్వంపై సంఘటిత ఒత్తిడి తీసుకురాకపోతే ఈ సమస్య పరిష్కారం కాదని సాధారణ ఉద్యోగులు అభిప్రాయపడుతున్నారు. ఇక సంక్రాంతి కానుకగానైనా ఏదైనా ప్రకటన వస్తుందని ఆశించిన ఉద్యోగులకు నిరాశ ఎదురైంది. ఇక ఈ దసరా, దీపావళి కానుకగానైనా ఏదైనా ప్రకటన వస్తుందని ఉద్యోగులు ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతానికి పీఆర్సీ, డీఏ, ఐఆర్ విషయాల్లో త్వరలో ఒక సానుకూల వార్త రావచ్చని ఉద్యోగ వర్గాల్లో ఒక చిన్న ఆశ మిగిలి ఉంది. ప్రభుత్వం తక్షణమే ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపి వారి న్యాయమైన డిమాండ్లపై సానుకూల నిర్ణయం తీసుకొని వారి ఆర్థిక కష్టాలను గట్టెక్కించాలని లక్షలాది మంది ఉద్యోగులు, పెన్షనర్లు ఆశగా ఎదురుచూస్తున్నారు. లేని పక్షంలో రాష్ట్రం మరోసారి ఉద్యమ కార్యాచరణకు సిద్ధం కాక తప్పదని స్పష్టమవుతుంది.